పీడబ్ల్యూడి ఫెడరేషన్ ఆధ్వర్యంలో దివ్యాంగుల కొరకు పనిచేసి సైన్యముగా వారికి అండగా నిలబడడానికి ముందడుగులు వేస్తున్న నా తోటి దివ్యాంగులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు నేను చెప్పబోయే విషయం ఏంటంటే, వైసీపీ పార్టీ వారి యొక్క మేనిఫెస్టోని 18వ తేదీ రాప్తాడులో ప్రకటిస్తారని వైసీపీ రాజకీయ పార్టీ నాయకులు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి వైసీపీ మేనిఫెస్టోలో రాష్ట్రంలో ఉన్న వికలాంగులను ఉద్దేశించి ఏ విధమైన మేనిఫెస్టోని ప్రకటించబోతున్నారో వేచి చూడవలసిన అవసరం ఉంది. జగనన్న 2019లో బెంచ్ మార్కు డిజేబిలిటీస్ ఉన్న వికలాంగులందరికీ కూడా, అట్లాగే పూర్తి స్థాయి వికలాంగత్వం ఉన్నవారికి కూడా సమానమైన విధానంలో పెన్షన్ ఇస్తాననేసి ఆయన వాగ్దానం చేయడం జరిగింది. మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. 3000 పెన్షన్ వికలాంగులందరికీ కూడా ఇస్తానని, దాన్ని నెరవేర్చాననే ఆలోచనలో మొట్టమొదటి సంతకం 3000 పెన్షన్ పెంపుపై పెట్టడం జరిగింది. మనం అందరము కూడా ఈ యొక్క 5 సంవత్సరాలుగా అదే పెన్షన్ను పొందుకుంటూ ఉన్నాం. అయితే ఇప్పుడు 2024 ఎన్నికల మేనిఫెస్టోలో రాప్తాడు వేదికగా సిద్ధం సభలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దివ్యాంగులను ఉద్దేశించి వారి యొక్క మేనిఫెస్టోలో ఏం ప్రకటించబోతున్నారో వేచి చూడవలసిన అవసరం ఉన్నది. అయితే రాష్ట్రంలో ఉన్న వికలాంగులందరికీ కూడా నేను ఒకటే తెలియజేస్తూ ఉన్నాను. వారి యొక్క మేనిఫెస్టోలో, వైసీపీ మేనిఫెస్టోలో మన యొక్క అంశాలతో లేకపోతే మన డిమాండ్లతో కూడిన అంశాలు ప్రవేశపెట్టకపోతే మనం వైసీపీకి వ్యతిరేకంగా నిలబడవలసిన అవసరం ఉంటుంది. అయితే మనల్ని సంతోషపెట్టే దిశగా, మనల్ని ఆకర్షించే దిశగా వైసీపీ మేనిఫెస్టోని తీర్చిదిద్దుతారనే అలాంటి ఉద్దేశాలతో మనపైన పూర్తి స్థాయి అవగాహన కలిగిన ఉన్నారని వైసీపీ మేనిఫెస్టో కమిటీకి అర్థమైందా లేదా అనే విషయం మనము రేపు రాప్తాడు సిద్ధం మహాసభలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించిన తర్వాత మాత్రమే తెలుసుకోగలుగుతాం. కాబట్టి సంసిద్ధులై ఉండండి, పీడబ్ల్యూడి ఫెడరేషన్ సైన్యంలో చేరండి. మనం ఈ ఎన్నికల వరకే కాదు, మన జీవితాలు ఉన్నంత వరకు పీడబ్ల్యూడి ఫెడరేషన్ ద్వారా మనం మన యొక్క దివ్యాంగుల జాతికి న్యాయం జరిగే దిశగా ప్రతి అడుగు కూడా ముందుకేయడానికి ముందుకెళ్దాం. కాబట్టి పీడబ్ల్యూడి ఫెడరేషన్లో మీరు జాయిన్ అవ్వాలంటే మీ యొక్క వివరాలు మా యొక్క వాట్సాప్ నెంబర్కి పంపించండి. నాకు కావలసిన వారు ఎలాంటి వారంటే అన్నిటికి ముందుండాలి. అంటే దివ్యాంగులకు ఏ సహాయము అందించడానికైనా సిద్ధపడే మనసు పీడబ్ల్యూడి ఫెడరేషన్ సైన్యంలో ఉండాలి. వారి సమస్యలు మన సమస్యలని భావించే వారు కావాలి. మన యొక్క డిమాండ్లను ప్రభుత్వ దృష్టికి తీసుకుని వెళ్ళే దిశగా ప్రతి క్షణం నేను రెడీ అనే వారు నాకు కావాలి. కాబట్టి పీడబ్ల్యూడి ఫెడరేషన్ అలాంటి నాయకత్వాన్ని కోరుకుంటుంది. ఏక మనస్సు, ఏకతాత్పర్యంలో పీడబ్ల్యూడి ఫెడరేషన్ కమిటీ వారు ఏదైతే తీర్మానించుకోబోతున్నారో దానికి అనుగుణంగా ప్రతి ఒక్క అడుగు వేయడానికి ముందుండే నాయకులు పీడబ్ల్యూడి ఫెడరేషన్కి కావాలి. కాబట్టి రేపు రాబోయే ఎన్నికలు అయిపోయిన తర్వాత చాలా కార్యక్రమాలు మన యొక్క దివ్యాంగుల జనాంగం నిమిత్తం చేయాలి.
కేంద్రపరమైన సమస్యలు పరిష్కరించాలి. రాష్ట్రపరమైన సమస్యలు పరిష్కరించడానికి మనం అన్ని విధాల ముందడుగులు వేయాలి. అనేకమైన దివ్యాంగుల అభివృద్ధి ఆలోచనలు మాత్రమే మన యొక్క మెదడులో ఉండాలనే ఉద్దేశంతో ముందుకెళ్ళబోతుంది పీడబ్ల్యూడి ఫెడరేషన్. కాబట్టి మనం రాష్ట్రంలోనే అతిపెద్ద నెట్వర్క్ వ్యవస్థ, అంటే మన దివ్యాంగులు ఏదైనా సమస్య వచ్చినా, లేకపోతే దివ్యాంగుల జీవోల్లో ఏ విధమైన అవకతవకలు జరిగినా, లేకపోతే దివ్యాంగులకు ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ, రాష్ట్ర ప్రభుత్వం అని అన్యాయం తలపెడితే మనం దాన్ని ఎదుర్కోవడానికి కావలసిన విధానంలో వార్డు స్థాయి నుంచి పార్లమెంటు వరకు మన యొక్క నాయకత్వం బలంగా పెద్ద నెట్వర్క్గా ప్రభుత్వమే, రాబోయే ఏ ప్రభుత్వమైనా మన నెట్వర్క్ను ఉపయోగించుకొని దివ్యాంగులకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించడానికి ముందడుగులు వేసే దిశగా మనం మోటివేట్ అవ్వాలి. అలాంటి యాక్టివిటీస్ని మనం క్రియేట్ చేయాలంటే నాకు నమ్మకమైన సైన్యం కావలసిన అవసరం ఉంటుంది. కాబట్టి పీడబ్ల్యూడి ఫెడరేషన్ దివ్యాంగుల సైన్యంలో చేరాలంటే మీరందరూ కూడా ముందుగా మా యొక్క నెంబర్లకు ఫోన్ చేసి మీ యొక్క ఉద్దేశాలను తెలియజేస్తూ మా యొక్క పీడబ్ల్యూడి ఫెడరేషన్ సైన్యంలో చేరవలసిందిగా కోరుకుంటూ మీ యొక్క పీడబ్ల్యూడి ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు కానూరు శంకర్రావు.